హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ భరత్. గత కొద్ది రోజులుగా తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి వ్యవహారం చూస్తుంటే నవ్వాలనో ఏడవాలో నాకైతే అర్థం కావట్లే. సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కేసులు, యూరియా దొరకట్లేదు నేను రోడ్ ఎక్కితే కేసులు, ఇప్పుడు ఇంకేదో రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాడట. నిన్నటికి నిన్న నల్గొండ జిల్లాలో వాడపల్లి దగ్గర ఒక సంఘటన జరిగింది. సాయి సిద్ధు అనే వ్యక్తి యూరియా దొరకట్లేదని రోడ్డెక్కి ధర్నా చేసిండట. ధర్నా చేసిన పాపానికి ఆ SI, Vadapalli SI police station తీసుకొచ్చి అడ్డవులే కొట్టిండంట, బూతులు తిట్టుకుంటా. నేను ఆ సాయి సిద్ధు అనే వ్యక్తి మాట్లాడిన వీడియో కూడా పెడుతున్నా, మీరు చూడండి.
మాకు చెప్తావా? నీకు అంత ధైర్యం ఉందా? బాబా, ఇది యూరియా కోసం ధర్నా చేసిన సార్. అది దాంట్లో పాల్గొన్నా. అక్కడ నన్ను వాళ్ళు చూసిరు. దాని గురించి కొన్ని అసలు నీకేమైనా గుంట భూమి ఉందారా మళ్ళీ జొడక? నీకేంట్రా అవసరం? నీకేమైనా అవసరం ఉందారా? నీకేమైనా గతి ఉందారా నీకు? ఎట్లా నీ
ఆ అబ్బాయి వీడియో చూస్తుంటే ఏడుపు వస్తుంది. కులం పేరుతో అడ్డగోలుగా తిట్టి మాట్లాడిండంట, అడ్డగోలుగా కొట్టిండంట. ఎవడిచ్చిండు ఈ కొట్టే హక్కు? ఎందుకు కొడతారు? ఒకవేళ ఆయన తప్పే చేసిండు అనుకుందాం, మీ వర్షన్లో ఆయన తప్పే అనుకుందాం, మీరు ఏం చేయాలి? ఎఫ్ఐఆర్ కట్టి కోర్టు పంపి జైలు పంపురి. కొట్టే హక్కు ఎవడిచ్చిండు? కాళ్ళు వరిగేలాగా చేతులు వరిగేలాగా కొడతారా ఎవడన్నా? ఏమైనా దొంగతనం చేసిండా? రైతుల కోసం ధర్నా చేసిండు యూరియా దొరకట్లేదని. మీ వైఫల్యం కాదా? కొట్టాల్సింది ఎవరిని? నిందించాల్సింది ఎవరిని? ప్రభుత్వాన్ని కదా. మీరేం చేస్తారు? రైతుల్ని కొడతారా? ఈ రోజు కూడా ఏదో మెమో ఇష్యూ చేసిన పోలీసు వాళ్ళకు, సోషల్ మీడియాలో కేసులు పెడితే రౌడీ షీట్లు ఓపెన్ చేయమని. ఎందుకు చేస్తావు? ఆర్టికల్ 19 మాకు వర్తించదా? తెలంగాణలో, భారతదేశంలో తెలంగాణ లేదా? ప్రజాస్వామ్యంలో ప్రశ్నించరా? ప్రశ్నించొద్దా? ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు తప్పు చేసినప్పుడు ప్రజలు స్పందిస్తారు, ప్రశ్నిస్తారు, విమర్శిస్తారు. దాన్ని తీసుకునే శక్తి సామర్థ్యం మీ దగ్గర ఉండాలి. కానీ ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడతాం, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, బ్లాక్మెయిల్ చేస్తాం, భయపెడతాం అంటే ఇక్కడ భయపడడానికి ఎవడు సిద్ధంగా లేడు. తట్టుకోలేకపోతున్నావా బీఆర్ఎస్ సోషల్ మీడియాని? ఎందుకు ఇంత భయం? మొన్న నల్లబాలు కేసులో ఏమైందో చూసినావు కదా. సోషల్ మీడియాలో కేసులు పెడితే నల్లబాలుని అరెస్ట్ చేసి జైలు పంపినావు. హైకోర్టు ఏం తీర్పిచ్చింది? ప్రాథమిక ఆధారం లేకుండా ఎవరిని అరెస్ట్ చేసే హక్కు మీకు లేదని చెప్పింది. అయినా కూడా మీరు ఏం చేస్తారు? అరెస్టులు చేస్తారా? రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారా? ఎవడిస్తుంది నీకు ఈ సలహా? రేవంత్ అన్న, నువ్వు చేయాల్సింది ఇది కాదు. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే దాని మీద దృష్టి పెట్టు. తెలంగాణలో ఉన్నటువంటి సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలో ఆలోచించు. ఉద్యోగాలు ఏ విధంగా వేయాలి, నిరుద్యోగులను ఏ విధంగా సాటిస్ఫై చేయాలి, రైతులకు యూరియా దొరకట్లేదు సకాలంలో, ఏ విధంగా సరఫరా చేయాలి, ఎక్కడ లోటు వస్తుంది, ఈ సంబంధించిన యూరియా ఎవరి దగ్గర పోతుంది, ఏ గన్మెన్ మింగుతుండు, వీటి మీద కదా మనం దృష్టి కేంద్రీకరించాల్సింది. కానీ నువ్వేం చేస్తున్నావు? సోషల్ మీడియాలో మాట్లాడితే కేసులు పెడతావా? రేవంత్ అన్న, ఇది మాత్రం మంచి వ్యవహారం కాదు. దయచేసి మరీ మరీ చెప్తున్నా, ప్రజాగ్రహానికి గురైతే పెద్ద పెద్దోళ్ళే తట్టుకోలేకపోయారు, నువ్వేం పెద్ద ఇదేం కాదు.
దయచేసి ఈ వీడియో చూస్తున్న వారు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.